అనకాపల్లి స్థానిక గవరపాలెం గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర నివాసం వద్ద నూతన సంవత్సర వేడుకలు కూటమి నాయకులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం కూటమి నాయకులు అభిమానుల మధ్య కేక్ కటింగ్ చేశారు. అనంతరం మల్లా సురేంద్ర మాట్లాడుతూ ముందుగా కూటమి నాయకులు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా ఇరవై ఇరవై నాలుగు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కుటుంబ ప్రభుత్వానికి మంచి తీర్పునిచ్చారని అన్నారు. మనకి మంచి రోజులు వచ్చాయని, ఇది మంచి ప్రభుత్వం అని అన్నారు. కూటమి నాయకులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మనకు వచ్చాయి. ఎందుకు వచ్చాయంటే ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా డెబ్బై ఐదు ఎనభై శాతం ప్రజలందరూ కూడా మన నాయకత్వాన్ని, కూటమి నాయకత్వాన్ని ఇష్టపడ్డారు. అంటే ఎక్కువ మంది రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమి నాయకత్వాన్ని నైంటీ త్రీ పర్సెంట్ కూటమి ప్రజలు
ఒక్కసారి.
అందరూ కూడా కార్యవర్గ సభ్యులుగా, అలాగే మా బొడ్డేడ మురళికి శంకరపేట దేవస్థానం చైర్మన్గా, అలాగే పలక నాగేశ్వరరావు గారికి మా సిద్ధిలింగేశ్వర దేవాలయం కానీ, భోగలింగేశ్వర దేవాలయం కానీ.